తిరుపతిలోని బాలాజీ వికలాంగుల పునరావాస పరిశోధన కేంద్రంలో దీపావళి వేడుకలు ఘనంగా జరిగాయి. బర్డ్ ఆసుపత్రిలో చిన్నారులతో కలిసి వేడుకలు చేసుకున్నారు వైద్యులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 1997వ సంవత్సరంలో నుంచి ఈ ఆసుపత్రిలో దీపావళి సంబరాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆసుపత్రిలోని ఈ వేడుకలు ఎనలేని ఆనందాన్ని ఇచ్చాయని బర్డ్ ఆసుపత్రి సంచాలకులు డాక్టర్ జగదీష్ తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో 1997వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం బర్డ్ హాస్పిటల్లో దీపావళిని మన రాష్ట్రంలోంచే కాకుండా మన దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అంగవైకల్యంతో బాధపడే చిన్నారులతో, వివిధ రకాలైన ఆర్థోపెడిక్ విభాగానికి సంబంధించిన వ్యాధులతో బాధపడే వారిని బర్డ్ సంస్థ హక్కున చేర్చుకొని వారికి స్వస్థత చేకూర్చి తిరిగి మరలా వారిని సమాజంలో నిలబెట్టేటట్టు చేయటం జరుగుతూ వస్తుంది. 1997 నుంచి దీపావళి కాకుండా ఎటువంటి పండగ అయినా కూడా, సంక్రాంతి కానివ్వండి, దసరా కానివ్వండి, అన్నీ కూడా డాక్టర్లు, పారామెడికల్ స్టాఫ్ అందరమై వారే కాకుండా వారి తల్లిదండ్రులకు అందరికి కూడా మనోస్థైర్యం కలిగిస్తూ వారితో ఈ పండగ ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో.